సాంకేతిక యుగంలో రాణించాలంటే చదువు ఒక్కటే సరిపోదు. సమస్యలు పరిష్కరించే పరిజ్ఞానం పెంపొందించుకోవాలి. ప్రత్యేక నైపుణ్యాలు సంపాదించుకోవాలి. అందుకే విద్యాలయాలు విద్యార్థులను ఆ దిశగా ప్రోత్సహిస్తుంటాయి. అలాంటి ఓ సందర్భమే ఆంధ్ర లయోలా కళాశాలలో జరిగింది. వివిధ కళాశాలల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులంతా ఒక్కచోట చేరారు. Idea Tech పేరుతో వారి ఆలోచనలు ఇతర విద్యార్థులతో పంచుకున్నారు. ఆ విశేషాలే ఇవి.
ఆకాశానికి నిచ్చెనలు వేసే ఆలోచనలు యువత సొంతం. ట్రెండ్కు తగ్గట్టుగా ఆలోచనలకు పదును పెడుతూ నైపుణ్యాలు పెంచుకుంటున్నారు ఈ విద్యార్థులు. అంతే, కళాశాలలు ఇచ్చిన ప్రోత్సాహంతో ఒక్కచోట చేరి భవిష్యత్తు అవసరాలకు తగ్గట్టుగా తీర్చిదిద్దుకుంటున్నారు. Cyber security, natural language processing, artificial intelligence, robotics, non technology వంటి అంశాలపై అవగాహన పెంచుకుంటున్నారు ఈ విద్యార్థులు. ఇది విజయవాడలోని ఆంధ్ర లయోలా కళాశాల. విద్యార్థుల్లో పోటీతత్వం పెంపొందించాలని, నైపుణ్యాలు మెరుగుపరచాలని ఇలా వినూత్న మార్గం ఎంచుకున్నారు. ఎంసీఏ విద్యార్థుల ఆధ్వర్యంలో సమీక్ష 2K24 పేరిట కార్యక్రమం నిర్వహించారు. వివిధ కళాశాలల నుంచి విద్యార్థులు పాల్గొని వారి ప్రావీణ్యాన్ని ప్రదర్శించారు. పోస్టర్ ప్రదర్శన, dance, quiz, idea tech, blind tech, coding and decoding ఇలా వివిధ విభాగాల్లో పోటీలు జరిగాయి. భవిష్యత్తులో ఎదుర్కొనే వివిధ రకాల సవాళ్లను అధిగమించేందుకు విద్యార్థులు వారి ఆలోచనలను ఈ వేదికగా పంచుకున్నారు. ప్రధానంగా సైబర్ నేరాలు కట్టడికి ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ప్రస్తుత పరిస్థితుల్లో కృత్రిమ మేధ ఆవశ్యకత, రోబోలు మనుషుల ఉపాధిపై దెబ్బ కొడతాయా అనే కోణంలో విద్యార్థులకు అవగాహన ఇచ్చారు. సమస్యలను సందర్భానుసారం ఎలా ఎదుర్కొంటూ ముందుకు సాగాలో సూచనలు చేశారు.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇప్పుడు చాలామంది జాబ్స్ కోల్పోతున్నారు రోబోటిక్స్ అవి రావడం వల్ల అనేసి అనుకుంటారుగా. అలా కాకుండా వాటి వల్ల కూడా మనం జాబ్స్ తెచ్చుకోగలమా అనేది మిషన్ లెర్నింగ్, అది కూడా సేమ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఒక పార్ట్. కాకపోతే దానివల్ల కూడా ఎటువంటి యూజెస్ ఉన్నాయి మనకి అనేది అందరికీ స్టూడెంట్స్ తెలియజేయడానికి ఇది ఒక పోస్టర్ రూపంలో, ఒకే పోస్టర్లోని అన్నిటి గురించి వివరించడానికి ఇది.
రోబోట్స్ అనేటువంటివి మానవులు అనే వాళ్ళని పూర్తిగా సబ్సీడ్ చేసేసి అవి పూర్తిగా సూపర్ సీడ్ అయ్యేటువంటి రోజులు రాబోతున్నాయి. అలాంటి వాటి మీద స్టూడెంట్స్కి అవగాహన రావాలి అని, తద్వారా ఈ నాలెడ్జ్తో స్కిల్స్ అనేటువంటి వాటిని డెవలప్ చేసుకొని ఇంకా ఎక్కువగా పట్టుదలతో చదివి ఎక్కువ నాలెడ్జ్ని గెయిన్ చేసి వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్స్ని ఫైండ్ అవుట్ చేసేలాగున, కొత్త కొత్తగా ఇన్నోవేషన్స్ చేసేలాగున, ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా వాటి మీద రీసెర్చ్ అనేటువంటిది చేసి రానున్నటువంటి తరాలకి వీళ్ళ వంతుగా ఎంతో కొంత నాలెడ్జ్ అనేటువంటిది షేర్ చేయడానికి ఈ పోస్టర్ ప్రజెంటేషన్ అనేటువంటిది బాగా ఉపయోగపడుతుంది.
విద్యార్థుల మేధస్సుకు పదును పెట్టే మరో పోటీ కోడింగ్ అండ్ డీకోడింగ్. ఈ పోటీలో నిర్దిష్ట సమయంలో విద్యార్థులు వారికిచ్చిన లక్ష్యాలు విజయవంతంగా పూర్తి చేశారు. క్విజ్ పోటీలోనూ పాల్గొని పలువురు విద్యార్థులు సత్తా చాటారు. టీం వర్క్ చేయడం నేర్చుకున్నారు. అయితే ఇలాంటి పోటీలు నిర్వహించడం వల్ల భవిష్యత్తులో కెరీర్లో రాణించడానికి సహాయపడతాయని అంటున్నారు విద్యార్థులు.
యూనికార్న్స్ ఎక్కువ ఉంటున్నాయి. సో కమింగ్ డేస్లో యూనికార్న్స్ కానీ స్టార్టప్స్ కానీ ఎక్కువ ఆంటర్ప్రినర్షిప్ మీద ఎక్కువ డెవలప్మెంట్ రావాలని, అది స్టూడెంట్స్కి అర్థం అవ్వాలని చెప్పి ఈ ఒక ఐడియా టెక్ అనే ఈవెంట్ని మేము కన్సిడర్ చేసామన్న, ఆర్గనైజ్ చేసాము సమీక్ష.
ఐడియాటెక్ అనే ప్రోగ్రాంలో వేర్వేరు కాలేజీల నుంచి వచ్చి వాళ్ళ స్టార్టప్ ఐడియాస్ని ప్రజెంట్ చేస్తున్నారు. ఇక్కడ ఈ రోజు ఇక్కడ ఇంపార్టెంట్గా ఒక 3 ఐడియాస్ని ప్రజెంట్ చేశారు. ఒకటి గ్రీన్ టెక్నాలజీ గురించి మాట్లాడారు, రెండోది అన్నపూర్ణ అనే ఫుడ్ మేనేజ్మెంట్ సర్వీస్ గురించి మాట్లాడారు. ఈ స్టార్టప్ ఐడియాస్ అనేది బేసిక్గా పెట్టుకుని మేము ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తాం.
సమీక్షలో భాగంగా వివిధ కళాశాలలకు సంబంధించిన విద్యార్థులు ఒకే చోట చేరి ఒకరికి తెలియని విషయాలు మరొకరు తెలుసుకున్నారు. ప్రజల అవసరాలు ఏంటి, ఆ అవసరాలకు అనుగుణంగా భవిష్యత్తులో ఎలాంటి ఆవిష్కరణలు చేపట్టాలి వంటి అంశాలను విద్యార్థి దశ నుంచే వీరంతా అలవర్చుకుంటున్నారని అధ్యాపకులు చెబుతున్నారు.
మా స్టూడెంట్స్ వచ్చేసేపటికి వాళ్ళందరూ ఏమేమి ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేయాలి అన్నది వాళ్ళని రిజిస్టర్ చేయించుకొని ఆ వాటికి కోఆర్డినేటర్స్గా వర్క్ చేసి వాళ్ళకి గైడెన్స్ ఇచ్చి వాళ్ళతో ప్రతి టీం వాళ్ళని కోఆర్డినేట్ చేసి ఈవెంట్స్ని సక్సెస్ అయ్యేటట్టు చేస్తారండి. వీటన్నిటిని చేయటం వలన మా స్టూడెంట్స్కి అది ఏ రకంగా లీడర్షిప్ క్వాలిటీస్ డెవలప్ చేసుకోవాలి, ఏ రకంగా ఒక ఈవెంట్ని ఆర్గనైజ్ చేయాలి, ఏ రకంగా టీమ్ స్కిల్స్ని బిల్డ్ చేయాలి అన్నది తెలుసుకుంటారు. అలాగే బయట కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళ యొక్క నైపుణ్యత ఏమాత్రం ఎలా ఉంది అన్నది తెలుసుకోవటానికి అనేసి వాళ్ళు పార్టిసిపేట్ చేస్తారు. గెలిచిన వాళ్ళకి బహుమతులు అందజేయటం అన్నది జరుగుతుంది.
విద్యార్థులు భవిష్యత్తులో ఉద్యోగ, ఉపాధి అవకాశాలు పొందే క్రమంలో ఎలాంటి ఇబ్బందులు ఉండొద్దనేది ఈ కార్యక్రమం ఉద్దేశం. అందుకే 10 కాలేజీల నుంచి 30 మంది ప్రతిభావంతులైన విద్యార్థులను ఎంపిక చేసి పోటీలు నిర్వహించారు. ఇలా బృందంగా ఏర్పడి పూర్తి కార్యక్రమాన్ని విద్యార్థులే నిర్వహించుకున్నారు. అయితే ఇలా పనిచేయడం నిబద్ధతతో పాటు ఉన్నతంగా ఎదిగేందుకు ప్రేరణగా నిలుస్తాయంటున్నారు కార్యక్రమానికి వచ్చిన ప్రముఖులు.
సో ఈరోజు ఆంధ్ర లయోలా కాలేజ్ దగ్గరికి రావడం చాలా ఆనందకరంగా ఉంది. ఈ ఈవెంట్ని ఇంత చాలా బాగా ఆర్గనైజ్ చేసిన పూనం గారికి we are very pleased and very thankful. And event చాలా బాగుందండి. And students are very enthusiastic regarding startups and everything.
స్టూడెంట్స్కి నేను చెప్పేది ఒకటేనండి, the sky is the limit.